తెలంగాణ మైనార్టీ పాఠశాలల్లో ఔట్సోర్సింగ్ ఉద్యోగాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. కొత్తగా ఈ వీడియో ఛానల్ కూడా please subscribe channel and share friends. ప్రతి జాబ్ అప్డేట్స్ మన ఛానల్లో వస్తాయి. సో ఇక్కడ చూసినట్లయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంది, సత్తుపల్లి బాయ్స్ అంటే ఖమ్మం జిల్లాలో ఈ పోస్టులు పడ్డాయి. సత్తుపల్లి బాయ్స్ 1లో టీజీటీ ఇంగ్లీష్ జనరల్ పోస్ట్ ఉంది. తర్వాత మిగతా అన్నీ కూడా మీకు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి, ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. సో ఎప్పటి వరకు లాస్ట్ డేట్ అంటే సో 15వ తారీఖు లాస్ట్ డేటు. 15వ తారీఖు లోపు మీరు అక్కడ మైనార్టీ అంటే డిఎన్డబ్ల్యూ ఆఫీస్ ఉంటుంది, డిస్టిక్ మైనార్టీ వెల్ఫేర్ ఆఫీస్లో అక్కడ అప్లై చేసుకోవాలి. ఎక్కువ పోస్టులు స్త్రీలకే ఉన్నాయి. ఒక పోస్టు జేఎల్ మ్యాథమెటిక్స్ ఒకటి జనరల్ ఉంది, అది ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత సత్తుపల్లి బాయ్స్ 1లో ఒక టీజీటీ ఇంగ్లీష్ ఉంది, అది జనరల్ ఉంది, అది ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. మీరు ఖమ్మం జిల్లా వాళ్ళకు లోకల్ ప్రియారిటీ అనేది ఇస్తారు. సో పీజీ కంపల్సరీ ఉండి అడుగుతాడు. సో అదే టీజీటీకి అయితే టెట్ కూడా కంపల్సరీ అడుగుతున్నాడు కాబట్టి సో ఎలిజిబిలిటీ వారు అప్లికేషన్ చేసుకోండి. Thank you to all. Please subscribe channel and share friends.